హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ శారీ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. శారీ కలర్ వచ్చేసి Rama green and pink colour combination అండి. శారీ పై బార్డర్ వచ్చేసి మనకి కడీ బార్డర్ అయితే రన్ అవుతుంది. గోల్డ్ జరీ వీవింగ్ అయితే కడీ బార్డర్ రన్ అవుతుంది. సైడ్ వచ్చేసి మనకి స్మాల్ రుద్రాక్ష లాగా బాల్స్ అయితే డిజైన్ వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి కుచిల పార్ట్ బార్డర్ చూసేద్దాం. ఈ బార్డర్ వచ్చేసి మనకి టెన్ ఇంచ్ బార్డర్ ఉందండి. కింద వచ్చేసరికి మనకి సేమ్ కడీ బార్డర్ రన్ అవుతుంది. మిడిల్ పార్ట్ లో వచ్చేసరికి మనకి ప్లెయిన్ పింక్ మీద లీఫ్ డిజైన్స్ అయితే రన్ అవుతుంది. బంచెస్ లాగా లీఫ్ డిజైన్స్ అయితే రన్ అవుతుంది. దీనిలోకి green colour and violet colour తో అయితే మనకి డిజైన్ అయితే ఇచ్చారు. ఈ బ్యూటిఫుల్ శారీకి నేను అందమైన వర్క్ ఎలా చేశాననేది చూపిస్తాను. శారీ వచ్చేసి టెన్ ఇయర్స్ ఓల్డ్ పెళ్లి టైంలో మనం మెయిన్ శారీస్ కాకుండా సైడ్కి ఇంకా శారీస్ తీసుకుంటాం కదండి, ఆ శారీలో ఒక శారీ అండి ఇది. అప్పట్లో చక్కగా టెజల్స్ చూడండి ఎంత మంచిగా వేయించారు. టెన్ ఇయర్స్ ఓల్డ్ శారీ అనమాట ఇది. శారీ అయితే చాలా బాగుంది. దీనిలో బ్లౌజ్ అయితే అస్సలు అస్సలు కలవని బ్లౌజ్ అంటే ఇచ్చారండి. అందుకని చెప్పేసి రీసెంట్ గా కస్టమర్ అయితే మనకి వర్క్ వేయమని అయితే ఇచ్చారు. నేనైతే ఎలా వర్క్ వేసానో చూపిస్తాను, చూసేయండి. కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న వర్కేనండి నేను వేస్తున్నది. ఇప్పుడు వేసింది చూసేయండి. చూడండి నేనైతే ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఈ వర్క్ అయితే, నాకు భలే నచ్చిందండి. ఇది ఫుల్ హ్యాండ్స్ కూడా ఉంది. వర్క్ అనేది కట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే షార్ట్ హ్యాండ్సే ప్రిఫరెన్స్ చేశానండి. వర్క్ చూడండి ఒక్కసారిగా దగ్గరగా చూపిస్తాను, ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. నేను వాడే మిషన్ వచ్చేసి ఉషా ఫైవ్ ఫిఫ్టీ మోడల్ అండి. ఫినిషింగ్ చూడండి చాలా బాగుంది కదండి. మనకి ఇంకా మంచిగా వర్క్లు వస్తే పెద్ద మిషన్ తీసుకునే ఆలోచన కూడా చేస్తాం, ఎందుకు వర్క్లు ఇంకా వస్తాయి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అండి. చూడండి వర్క్ అయితే చాలా బాగుంది కదా. ఈ వర్క్ వచ్చేసి హ్యాండ్స్ ఇలా వేసుకోవాలండి మనం. ఇటు సైడ్ వచ్చేసి స్టార్టింగ్ హ్యాండ్ అండి, ఇలా వేసుకోవాలన్నమాట. అంటే క్రీపర్స్ ఇలా తిరిగి ఉండాలి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అండి. అది ఫస్ట్ హ్యాండ్ కదా, ఇది సెకండ్ హ్యాండ్. ఈ క్రీపర్స్ ఇలా తిరిగి ఉండాలి, అప్పుడే మనకి కరెక్ట్ గా ఉంటది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ కూడా చూసేద్దామండి మనం. వర్క్ మాత్రం అసలు ఫినిషింగ్ ఎక్కడ తగ్గదండి, చాలా అంటే చాలా బాగుంటది. అసలు ఇంకా సిల్వర్ కలర్ వచ్చినట్టు ఇక్కడ ఎక్సలెంట్ గా ఉండేదండి. వర్క్ చూడండి ఎంత బాగుందో చూడండి. మగ్గం వర్క్ కి ఏమాత్రమన్నా తగ్గిద్దండి. ఇది నైట్ ఫంక్షన్స్ కి కట్టుకుంటే నేను కుందన్స్ కూడా క్వాలిటీ కుందన్స్ తెచ్చి స్టిక్ చేస్తున్నానండి. అంతకు ముందు వాడిన కుందన్స్ వచ్చేసి ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ కుందన్ వేరు, ఈ కుందన్ వేరు అనమాట. ఇవేంటంటే కరెక్ట్ గా కూర్చోవండి, అందుకని చెప్పేసి ఇవి ప్రిఫరెన్స్ చేయలేకపోతున్నాను. ఇవైతే కూర్చుంటాయి అనమాట. అంటించడం కూడా చాలా కష్టం అండి నిజానికి, చాలా అంటే చాలా కష్టం. వర్క్ చూడండి ఎంత బాగుందో. ఈ వర్క్ కాస్ట్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అయితేనేమో ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. షార్ట్ హ్యాండ్స్ అయితే థర్టీన్ హండ్రెడ్. కానీ మన దగ్గర అయితే థౌజండ్ రూపీస్కే వేస్తున్నానండి నేను ఈ వర్క్ని. వర్క్ అయితే చాలా టైమింగ్ తీసుకుంటే ఇది కూడా వర్కేనండి. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదండి వర్క్. నాకైతే నచ్చిందండి, చాలా బాగా నచ్చింది. నేను వేసిన వర్కులు కాబట్టి నాకు నచ్చుతాయని మాత్రం అనుకోకండి. అందరం ఆడవాళ్ళమే కదండి, మనకు నచ్చేయి చీరలు బ్లౌజులు ఇవే కదండి నగలు. చూడండి ఎంత బాగుందో. నైట్ ఫంక్షన్స్ కి కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటదండి, మంచి షైన్ అవుతూ చాలా బాగుంటది. వర్క్ చూడండి ఎంత బాగుందో.
మీ అందరి కోసం ఇలాంటి బ్యూటిఫుల్ వర్క్లు అయితే నేను అందిస్తానండి. ఇలాంటి వర్కులు మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ముందు లైక్ చేసి తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని మంచి కామెంట్ ఒకటి ఇచ్చారంటే నాకు మంచిగా ఇంకా వీడియోస్ చేయాలనిపించిద్దండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.